స్థూల దేశీయోత్పత్తి అనగా ఒక దేశంలో ఒక సంవత్సర కాలంలో జరిగిన మొత్తం ఉత్పత్తి. ఈ ఉత్పత్తి మొత్తం ప్రధానంగా మూడు రంగాల నుండి జరుగుతుంది. ఒకటి వ్యవసాయ రంగం, రెండు పారిశ్రామిక రంగం, మూడు సేవా రంగం. ఇందులో వ్యవసాయ రంగాన్ని ప్రాథమిక రంగమని కూడా అంటారు. దీంట్లోకి వ్యవసాయం, మత్స్య పరిశ్రమ, అటవీ ఉత్పత్తులు, గనులకు సంబంధించిన పనులు మొదలగునవి వస్తాయి. రెండవది పారిశ్రామిక రంగం. దీనిని ద్వితీయ రంగం అని కూడా అంటారు. దీంట్లో యంత్రాలు, పరికరాలు ఉపయోగించి వస్తువులు ఉత్పత్తి చేయడం, ఇతర పరిశ్రమలన్నీ ఉంటాయి. మూడవది సేవారంగం. దీంట్లో వస్తువులను నేరుగా తయారు చేయకుండా వస్తువుల ఉత్పత్తికి ప్రజలకు అవసరమైన సేవలు అందించే కార్యకలాపాలు ఉంటాయి. దేశంలో ఈ మూడు రంగాల నుండి జరిగిన మొత్తం ఉత్పత్తిని స్థూల దేశీయోత్పత్తి అంటారు. ఒక సంవత్సర కాలంలో దేశంలో ఎంత మొత్తం వస్తువులు, సేవలు ఉత్పత్తి అవుతున్నాయి అన్న విషయం తెలిస్తే ఆ దేశం యొక్క అభివృద్ధిని అంచనా వేయడం సాధ్యమవుతుంది. ఆర్థిక కార్యకలాపాలు చేపట్టే ప్రజలు చాలా పెద్ద మొత్తంలో వస్తువులు, సేవలను ఉత్పత్తి చేస్తారు. కొన్ని వేలాది వస్తువులు, సేవలను అంచనా వేయడం అసాధ్యంగానే అనిపిస్తుంది. కార్లు, కంప్యూటర్లు, మొబైల్ ఫోన్ సేవలు, బుట్టలు, కుండలు ఇలా అన్నింటినీ పరిగణించాలి. ఇలా వీటన్నింటినీ పరిగణించడంలో ఉత్పన్నమయ్యే సమస్యలను నివారించడానికి ఆర్థికవేత్తలు ఉత్పత్తి అయిన వాటి సంఖ్యను కాకుండా ఆయా వస్తువులు, సేవల విలువను జోడించాలని సూచిస్తారు. అయితే ఇక్కడ ఇంకొక విషయాన్ని కూడా మనం పాటించాలి. వస్తువులు, సేవల విలువను అంచనా వేస్తున్నప్పుడు మాధ్యమిక వస్తువుల విలువను అంచనా వేయకూడదు. పూర్తిగా తయారైన అంతిమ వస్తువుల విలువను మాత్రమే పరిగణలోకి తీసుకోవాలి. మాధ్యమిక వస్తువులంటే వస్తువులుగా ఉండి కూడా వినియోగదారులు నేరుగా వినియోగించడానికి వీలు లేకుండా ఉన్న వస్తువులు. ఉదాహరణకు టీ పౌడర్.
దీనిని నేరుగా ఉపయోగించలేము, కానీ దీనితో టీని తయారు చేసుకొని నేరుగా వినియోగిస్తాము. ఇక్కడ టీ పౌడర్ మాధ్యమిక వస్తువు కాగా టీ అనేది అంతిమ వస్తువు. అలాగే లారీ టైర్లు మాధ్యమిక వస్తువులు. వీటిని లారీకి బిగించినప్పుడు మాత్రమే వినియోగంలోకి వస్తాయి. నేరుగా వినియోగించగల లారీ ఇక్కడ అంతిమ వస్తువు. అంటే స్థూల జాతీయోత్పత్తిలో అంతిమ వస్తువుల విలువను మాత్రమే పరిగణలోకి తీసుకోవాలి. ఒకవేళ మాధ్యమిక వస్తువులను కూడా పరిగణలోకి తీసుకుంటే ఏమవుతుంది? ఆ వస్తువు యొక్క విలువను మాధ్యమిక దశలో ఒకసారి, అంతిమ దశలో రెండవసారి, అంటే వస్తువు విలువను రెండుసార్లు లెక్కించడం జరుగుతుంది. దీనిని ఒక రైతుకు సంబంధించిన సన్నివేశాన్ని తీసుకొని ఒక అవగాహనకు వద్దాం. ఒక రైతు తాను పండించిన వంద కిలోల వడ్లను కిలోకు ఇరవై ఐదు రూపాయల చొప్పున ఒక rice మిల్లర్కు అమ్మాడనుకుందాం. అప్పుడు వాటి విలువ ఇరవై ఐదు వందల రూపాయలు అవుతుంది. రైతు విత్తనాలకు ఖర్చు చేసింది ఏమీ లేదు, అంటే జీరో అనుకుంటే లెక్క ఇరవై ఐదు వందలతో మొదలవుతుంది. ఇక్కడ రైతు పొందిన వస్తువు విలువ ఇరవై ఐదు వందల రూపాయలు. rice మిల్లరు ఈ వడ్లను మరపట్టించగా ఎనభై కిలోల బియ్యం, ఇరవై కిలోల ఊక వచ్చింది. ఎనభై కిలోల బియ్యాన్ని కిలో బియ్యం నలభై రూపాయల చొప్పున మూడు వేల రెండు వందల రూపాయలకు, ఇరవై కిలోల ఊకను కిలో ఊక ఇరవై రూపాయల చొప్పున నాలుగు వందల రూపాయలకు, అంటే మొత్తం మూడు వేల ఆరు వందల రూపాయలకు హోటల్ యజమానికి అమ్ముతాడు. హోటల్ యజమాని ఊకను పొయ్యి మండించడానికి ఉపయోగించి బియ్యంతో ఇడ్లీ దోశలు చేస్తాడు. మొత్తం ఇడ్లీలు దోశలు అమ్మగా హోటల్ యజమానికి ఐదు వేల రూపాయలు వచ్చాయి. ఇక్కడ రైతు ఆదాయం రెండు వేల ఐదు వందలు, rice మిల్లర్ ఆదాయం మూడు వేల ఆరు వందలు, హోటల్ యజమాని ఆదాయం ఐదు వేల రూపాయలు. వీరందరి వస్తు సేవల విలువను అనగా ఆదాయాలను తీసుకుంటే స్థూల జాతీయోత్పత్తి తప్పు అవుతుంది. ఎందుకంటే వడ్లు, బియ్యం, ఊకలు మాధ్యమిక వస్తువులు.
ఇడ్లీ దోశలు అంతిమ వస్తువులు. అంటే ఇడ్లీ దోశలు అమ్మగా హోటల్ యజమాని పొందిన ఐదు వేల రూపాయల్లో రైతు యొక్క రెండు వేల ఐదు వందల రూపాయల ధర, rice మిల్లర్ యొక్క మూడు వేల ఆరు వందల రూపాయల ధర ఇమిడి ఉంటుంది. కాబట్టి అంతిమ వస్తువుల విలువను మాత్రమే స్థూల జాతీయోత్పత్తికి జత చేయాలి. రైతుకు ఉత్పాదక విలువ జీరో. అంటే విత్తనాలు కొనలేదు కాబట్టి అతనికి వడ్లను అమ్మగా వచ్చింది రెండు వేల ఐదు వందల రూపాయలు. rice మిల్లర్ పొందిన ధర మూడు వేల ఆరు వందలు. దాని నుండి రెండు వేల ఐదు వందలు తీసివేయగా పదకొండు వందల రూపాయలు వస్తుంది. ఇది rice మిల్లర్ యొక్క లాభం. అలాగే హోటల్ యజమాని పొందిన ఆదాయం ఐదు వేల రూపాయలు. దీంట్లో నుండి మూడు వేల ఆరు వందలు తీసివేయగా పద్నాలుగు వందల రూపాయలు వస్తుంది. ఇది హోటల్ యజమాని యొక్క లాభం. రైతు లాభం రెండు వేల ఐదు వందలు, rice మిల్లర్ లాభం పదకొండు వందల రూపాయలు, హోటల్ యజమాని లాభం పద్నాలుగు వందల రూపాయలు కలపగా మొత్తం ఐదు వేల రూపాయలు. ఇది అంతిమ వస్తువుల విలువ. దీనిని మాత్రమే స్థూల జాతీయోత్పత్తికి కలపాలి. సో ఇదండి స్థూల జాతీయోత్పత్తికి సంబంధించిన సమాచారం. ఇలాంటి మరిన్ని వీడియోల కొరకు Digital Reading ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.